ఏంటండి ప్లస్ అంటే వెంకటేష్ గారు చాలా బాగా చేశారండి. ఫ్యామిలీ ఓరియంటెడ్ కాబట్టి చాలా బాగా చేశారు. అండ్ భార్యతో ఉండాల్సిన లక్షణాలు, ప్రియురాలతో ఉండాల్సిన చిలిపి పనులు అన్నీ కలిపి చాలా బాగా యాక్ట్ చేశారండి.
కామెడీతో పాటు మెసేజ్ కూడా ఉందంటారు మూవీలో.
అంటే మామూలుగా టీచర్ అంటే ఒక గురువుని ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది లాస్ట్ మెసేజ్. ఇప్పుడుండే జనరేషన్కి ఆయన ఎలా ఉండాలి, ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది ఒక మెసేజ్ చూపించారు. అది కరెక్ట్ అండి. ఇప్పుడున్న పిల్లలు ఎలా అంటే ఓటీటీస్ అని చెప్పేసి మూ మొబైల్స్ అని చాలా ఉంటున్నారు కదా, అలా కాకుండా గురువుని రెస్పెక్ట్ ఇవ్వడము, అలాగే ఎలా ఉండాలి, పెద్దలతో ఎలా ఉండాలి అనేది బాగా ఒక మంచి మెసేజ్ చూపించారు. అసలు సూపర్ అండి. అంత తొందరగా అయిపోయింది అని అనిపించింది. మళ్ళీ చూస్తాను, మళ్ళీ మూవీ, మళ్ళీ ఇంకొకసారి కాదు, మళ్ళీ మళ్ళీ చూస్తాను. Thank you.
సంక్రాంతికి సంక్రాంతికి ఫ్యామిలీతో వచ్చి, చుట్టాలతో వచ్చి, సంక్రాంతి అల్లులతో వచ్చి చూడాల్సిన సినిమా భయ వెంకటేష్ గారిది. వెంకటేష్ గారు అంటేనే ఫ్యామిలీ, ఫ్యామిలీ అంటేనే వెంకటేష్, వెంకటేష్ గారు అంటే ఫ్యామిలీ, ఫ్యామిలీ అంటేనే వెంకటేష్. ఆయన సినిమాలో అన్నీ ఉంటాయి, ఫ్యామిలీ ఉంటుంది, ఫైట్స్ ఉంటాయి, కామెడీ ఉంటుంది, అన్నీ ఉన్నాయి భయ. దేనికి తగ్గించకుండా చూపించిండు అనిల్ రావిపూడి గారు. చాలా గ్రేట్, బిగ్గెస్ట్ హిట్ భయ. వన్ సెవెంటీ ఫైవ్ డేస్ పక్కా ఆడుతుంది, ఐదు వందల కోట్లు పక్కా కలెక్షన్, పక్కా ఐదు వందల కోట్లు పక్కా చెప్తున్నా. మ్యూజిక్ బీమ్స్ కిరాక్ ఇచ్చేసిండు, కిరాక్ కిరాక్ అంటే కిరాక్ ఇచ్చిండు భయ. మ్యూజిక్ ఉన్నాయి నాలుగు పాటలు కానీ సూపర్ సూపర్ సూపర్. సంక్రాంతికి మొగుడు వచ్చిండు అంతే పక్కా.
చాలా బాగుందండి. మ్యూజిక్ కూడా చాలా బాగుంది. ఆల్రెడీ ట్రెండ్ అయిపోయింది కదా మ్యూజిక్ కూడా.
కంప్లీట్ కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనరా?
ఆ!
మరి మిగతా రెండు సినిమాలు చూసారా? గేమ్ చేంజర్, డాకు మహారాజ్.
డాకు చూసానండి. డాకునే ఫస్ట్ అని నా ఫస్ట్ ప్లేస్ అని నా అభిప్రాయం.
ఓకే, అంటే పర్ఫెక్ట్ సంక్రాంతి విన్నర్ ఏ సినిమా అనుకుంటున్నారు?
డాకు.
డాకువా? గేమ్ చేంజర్ చూడలేదా?
చూడలేదు. ఇంకా చూడాలని కూడా అనిపించలేదు.
ఉంది. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అండి, బాగుంది. ఈ సంక్రాంతికి హిట్టు బాగుంది. మాస్టర్ ఎమోషన్ అనేది బాగా నచ్చిందండి. రెండు విధాలా యూజ్ అవుద్ది. ఏ అడగచ్చు, అడగచ్చు, చెప్పొచ్చు. అట్లా అయితేనే మరి లైఫ్ ఉంటుంది. మరి బాగుందండి మూవీ, చాలా బాగుంది. వెంకటేష్ది యాక్షన్ కూడా బాగుంది, చాలా బాగుందండి.
అసలు చాలా బాగుంది మూవీ. నెక్స్ట్ ఫ్యామిలీతో చూడాల్సిన మూవీ.
సో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అందరు కంప్లీట్ నవ్వుకుంటారా?
నైంటీ పర్సెంట్ నవ్వుకుంటారు. కొంచెం మెసేజ్, ఎమోషనల్ టచ్ కూడా ఉంది. కనెక్టింగ్ ఎలిమెంట్ చాలా బాగుంది. అంటే మెసేజ్ చాలా బాగుంది. అలాగని మూవీ అంతా కామెడీ కామెడీగా చాలా బాగుంది.
ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ నచ్చే సినిమానే.
ఆ, చాలా నచ్చే మూవీ. Thank you.
Thank you.
సంక్రాంతికి వస్తున్న సినిమా చూస్తుంటే మాత్రం నిజంగా చెప్తున్నా, విక్టరీ వెంకటేష్ గారు ఒక త్రీ ఇయర్స్ స్క్రీన్ మీద చూసుకోలేము. ఇలా చూసినందుకు చాలా సంతోషపడ్డాం. అప్పట్లో ఓటీటీలో వచ్చినాయి. ఇప్పుడు ఇప్పుడు ఈ సినిమా సంక్రాంతికి కోసం సినిమా, ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. అనిల్ రావిపూడి డైరెక్షన్ తీసుకున్నా కూడా ఒక కొత్తగా తీసిండు. అంటే ఆ డైరెక్టర్ వచ్చే తీసిన సినిమా కూడా కనెక్ట్ అయ్యే సినిమా, ఒక లేడీస్కి కనెక్ట్ అయ్యే, అంటే పబ్లిక్కి వచ్చినా కూడా ఆదరించాడు తీస్తారు సినిమా. ప్రతి సినిమా సక్సెస్ఫుల్ అనేది ఈ సినిమా కూడా పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఇది ఒక సినిమా ఒక సెన్సేషన్. ఇంకోటి ఐశ్వర్య యాక్టింగ్ మాత్రం ఇరగా.